Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి రెండు ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, మొదటి విషయం ఏంటంటే రాష్ట్రంలోని పెన్షనర్లు అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్ అనేది 29/2/2024 లోపల జీవన్ ప్రమాణ్ ద్వారా ఆన్లైన్లో ఇచ్చి ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఇంకా కొంతమంది పెన్షనర్లు వివిధ కారణాల వలన లైఫ్ సర్టిఫికేట్ ఇంతవరకు ఇవ్వలేదు. ఇలా మిగిలినటువంటి వారందరూ కూడా మాన్యువల్గా లైఫ్ సర్టిఫికేట్ పూర్తి చేసి స్వయంగా వెళ్ళి సంబంధిత ఉప ఖజానాధికారులకు ఇవ్వవలసినది. స్వయంగా వెళ్ళలేనటువంటి వారు ఆయా ఉప ఖజానాధికారి పరిధిలోని గెజిటెడ్ అధికారిచే అటిస్టేషన్ చేయించి రిజిస్టర్ పోస్టు ద్వారా పంపవలెను. కావున పై పద్ధతులలో లైఫ్ సర్టిఫికేట్ ఇంతవరకు ఇవ్వనటువంటి వారి పెన్షన్ నిలుపుదల చేయబడుతుంది. కావున జాగ్రత్తలు తీసుకోవాల్సినదిగా పెన్షనర్ల అసోసియేషన్ వారు కోరుచున్నారు. నెక్స్ట్ రెండో పాయింట్ విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని పెన్షనర్లు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వచ్చినటువంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉన్నది. ఏ పెన్షనర్ల దగ్గర అయితే 23-24 ఫైనాన్షియల్ ఇయర్కు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేయబడుతుందో వారు 2024 జూన్లో సంబంధిత సబ్ ట్రెజరీ అధికారుల దగ్గర నుండి లేదా పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీసర్ల దగ్గర నుండి ఫామ్ 16 తీసుకోవలసి ఉన్నది. ఆ తర్వాత ఫామ్ 16తో పాటు మీ 12 నెలల పెన్షన్ వివరాల స్టేట్మెంట్తో మీకు తెలిసిన ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్ ద్వారా 31/7/2024 లోపల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంది. జూలై 31 లోపల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేయనిచో తరువాత అపరాధ రుసుముతో చెల్లించవలసి వస్తుంది. కావున సకాలంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధం లేకుండా సంవత్సరమునకు మొత్తం పెన్షన్ 3 లక్షలకు పైబడినటువంటి వారు కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సకాలంలో ఈ ఫైలింగ్ చేసుకుంటే మంచిది. కావున పై విషయాలన్నీ కూడా పెన్షనర్లంతా కూడా గమనించవలసినదిగా పెన్షనర్ల అసోసియేషన్ వారు కోరుచున్నారు. ఇది మిత్రులారా ముఖ్యమైనటువంటి విషయాలు.